Who is Nandu Kumar? అసలు ఏంది మీ మీ మీరు ఎక్కడ నుంచి వచ్చారు? హైదరాబాదేనా మీది? ఎవరు మీరు అసలు?
అసలు మాది యాక్చువల్గా ఏంటంటే రంగారెడ్డి డిస్ట్రిక్ట్ అండి, పరిగి.
మీది? ఓకే.
అంటే ఫాదర్ పరిగి దగ్గర మోత్కూరు అనే ఒక విలేజ్. సో నేను పుట్టింది మాత్రం హైదరాబాద్లోనే, నేను పెరిగింది హైదరాబాద్లోనే, వ్యాపారం చేసి హైదరాబాద్లోనే. ఫాదర్ 64లో మైగ్రేట్ అయ్యారండి.
ఓకే.
వచ్చిన తర్వాత ఇక్కడ ఫుడ్ గ్రెయిన్ సంబంధించిన బిజినెస్ స్టార్ట్ చేశారు ఫాదర్.
ఆహా!
గంజిలో మా అక్కడ ఉస్మాన్ గంజి అని ఉంటుంది కదా, అక్కడ మేము టోటల్గా రాయలసీమకు హోల్సేల్ సప్లయర్స్ అండి.
ఆ! ఆహా!
ఈ పప్పులు, అంటే నిత్యావసర సరుకులు అంటే బియ్యము, ఇలాంటివి టన్నులలో చాలా పెద్ద క్వాంటిటీలో ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ఆయిల్ ఇండస్ట్రీసు, రైస్ మిల్సు, తర్వాత దాల్ ఇండస్ట్రీసు, ఇవన్నిటి నుంచి పెద్ద బిజినెస్ చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
So 64 నుంచి ఫాదర్ చేస్తున్నాడు.
okay.
నేను 93లో నా యొక్క డిగ్రీ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను వ్యాపారంలోకి వెళ్ళానండి.
హ్మ్.
93 నుంచి 2006 వరకు నేను అదే బిజినెస్ చేశానండి. హాస్పిటాలిటీ ఇండస్ట్రీకి రాకముందు కంప్లీట్గా ఫాదర్తోనే ఫుడ్ గ్రెయిన్ బిజినెస్ చేసేవాడిని.
హ్మ్.
సో 2006లో మాకు ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ ఇంతకుముందు ఉండే కదా బలరాం నాయక్ గారు అని పరిచయం అయినప్పుడు వారు మమ్మల్ని కొద్దిగా రియల్ ఎస్టేట్ వైపు తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
తర్వాత కొన్ని రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల, ఎందుకంటే రియల్ ఎస్టేట్ అనేది ఒకటి రగ్గారు నేను ఏం నమ్ముతానంటే ఎవరి ఫీల్డ్ వాళ్ళదేనండి.
హ్మ్. అంతే.
రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు సాఫ్ట్వేర్ చేయలేరు, సాఫ్ట్వేర్ చేసేవాళ్ళు హోటల్ చేయలేరు, హోటల్ చేసేవాళ్ళు మీడియా చేయలేరు.
హ్మ్. అంతే. ఎందులో ఎక్స్‌పర్ట్స్ అందులోనే. అవును.
సో ఎవరి ఫీల్డ్ వాళ్ళదే.
హ్మ్.
సో అందులో మేము వెళ్ళిన తర్వాత 6, 7లో కొద్దిగా డబ్బులు బాగా లాస్ అయ్యాము.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలనే ఆలోచనలో మళ్ళా పాత ఫాదర్ బిజినెస్కి వెళ్ళలేం కాబట్టి అప్పుడు జూపల్లి కృష్ణారావు గారు అన్న కొడుకు, నేను, ఇంకో శ్రీకర్ నాయుడు అని గంగానే సీనియర్ అడ్వకేటు వాళ్ళ అబ్బాయి, అందరం కలిసి శివం రోడ్లో సీజన్స్ అని ఒక హోటల్ స్టార్ట్ చేశాం.
హ్మ్. హ్మ్. ఓకే. సీజన్సా?
సీజన్స్ క్యాంపస్ దగ్గర నుంచి శివం డౌన్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి.
ఎక్కడ క్యాంపస్ నుంచి శివం రోడ్‌కెళ్ళేదా? ఆ! ఓకే. ఆ!
సో అక్కడ 7లో స్టార్ట్ చేస్తుంది, 8లో ఓపెన్ అయింది. అప్పుడు నాకు స్టార్ట్ చేసినప్పుడు గుర్తుండండి, ఇప్పుడున్న ఈ ప్రభాకర్ రావు గారు, సో కాల్డ్ ఇప్పుడు ఎస్ఐబి చీఫ్ ఉన్న ప్రభాకర్ రావు గారు అప్పుడు అక్కడ డీసీపీ ఈ జోన్ ఉండేవాళ్ళు.
ఆ! ఆ! ఓహో! ఓకే.
సో సార్ని కూడా అప్పుడు మాకు సార్తో మంచి రిలేషన్ ఉండేది, మా ఫాదర్ మంచి ఫ్రెండు ప్రభాకర్ రావు గారు అమెరికాలో ఉన్నారు, A1 green card holder.
ఎవరు ప్రభాకర్ రావా? అమెరికాలో ఉన్నాడు. ఫోన్ ట్యాపింగ్‌లో A1. ఆ! <chuckles> Okay. ఆ!
Okay, సో వారు నాకు అప్పటి నుంచి తెలుసండి.
ఆ! అప్పుడు తెలుసు మీకు బిఫోరే. ఆ! ఓకే.
ఎందుకంటే మా ఫాదర్ కొద్దిగా, మా ఫాదర్ ఈ వ్యాపారం చేసుకుంటూ పోలీస్తో ఎక్కువ ర్యాపో మెయింటైన్ చేసేవారు.
హ్మ్.
వాళ్ళకి కావాల్సిన అన్ని హోల్సేల్లో ఇప్పించడము.
హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా మేము వారింటికి కూడా ఏం కావాలంటే అది పంపించడం, అంటే యాక్చువల్గా మేము పంపించమనుకోండి, ఏదైనా పెద్ద ఫంక్షన్స్ ఉన్నప్పుడు వాళ్ళకు కొద్దిగా ఏదైనా హోల్సేల్లో ఇవ్వాలనేది ఫాదర్ బాగా అందరు పోలీస్ ఆఫీసర్స్తో ఆ విధంగా ఫాదర్ రిలేషన్ స్టార్ట్ అయిందండి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఫాదర్ ఏంటంటే కింది నుంచి ఎస్ఐలు, సిఐలు, ఏసీపీలు ఆ లెవెల్లో చేసేవాళ్ళు.
హ్మ్.
తర్వాత నేను చూసి చూసి మా ఫాదర్ ఒక లారీ కందిపప్పు, ఒక లారీ బియ్యం మొత్తం అందరికి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు నేను చూసి చూసి కాదు ఇలా కాదని చెప్పి పైనుంచి నేను DGP, additional DGP, DIG, IG అక్కడి నుంచి నేను వచ్చి మళ్ళా సేమ్ వాళ్ళకి సేమ్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడము, తర్వాత వాళ్ళకు ఏదైనా కావాల్సిన సరుకులు ఇప్పించడము.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను 2007లో హాస్పిటాలిటీ ఇండస్ట్రీకి రావడం జరిగిందండి.
ఓకే.
2007 నుంచి హోటల్స్.
హోటల్స్ ఇవన్నా? ఆ!
తర్వాత నోమ యాదగిరిరెడ్డి గారిది 2009, 10, 11 జనగాం ఎమ్మెల్యే ఉండే కదండి, ముద్దిరెడ్డి యాదగిరిరెడ్డి గారిది కన్వెన్షన్ కూడా లీజ్ తీసుకోవడం జరిగింది.
హ్మ్. ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి. హ్మ్.
తర్వాత అక్కడ నుంచి స్టార్ట్ అయింది క్యాటరింగ్, కన్వెన్షన్స్, హోటల్స్.
హ్మ్. హ్మ్.
ఇంకా తర్వాత మేమంతా రాష్ట్రంలో కాకుండా బయట ఆంధ్రప్రదేశ్లోనూ అక్కడ విస్తరించడం జరిగింది.
హ్మ్.
బెంగళూరులో కూడా పెట్టాము.
ఓకే.
మంచి హోటల్స్ నడుస్తున్న టైంలో ఈ విధంగా మళ్ళా ఇటు వెస్ట్కి రావాలనే ఇంట్రెస్ట్తో నేను 14లో
హ్మ్. హ్మ్. అంటే ఇటు జూబ్లీ హిల్స్ ఇటు సైడ్ రావాలనుకున్నారు మీరు.
ఇక్కడ బాగుంటుంది నీ బిజినెస్, ఈస్ట్ కంటే వెస్ట్ బాగుంటుంది, కొద్దిగా పబ్లిక్ కొద్దిగా ఎక్కువ ఎక్స్పెండిచర్ అంటే ఎక్స్పెన్సివ్ అయినా పెట్టగలుగుతారు అనే దాంట్లో ఇటు వచ్చామన్నమాట.
ఆ! హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు సురేష్ బాబు వెంకటేష్ గారి దగ్గర 2014లో ఆ ప్రాపర్టీ ఫిల్మ్ నగర్లో ఉన్న డక్కన్ కిచెన్ ఇప్పుడు వచ్చింది.
ఏది డెక్కన్ కిచెన్. హ్మ్. హ్మ్.
అంతకుముందు సదరన్ స్పైస్ అని పెట్టామండి.
ఓహో! హ్మ్.
సదరన్ స్పైస్ అనేది వెంకయ్యనాయుడు గారు అబ్బాయి హర్ష చేసిందండి.
హ్మ్.
మీకు ముఫ్తాంజా కాలేజ్ ఆపోజిట్లో రోడ్ నెంబర్ 2 అనుకుంటుంది, అక్కడ ఉండేది వాళ్ళది.
ఓకే.
ఆ బ్రాండ్ మేము తీసుకొని దాన్ని ఎస్టాబ్లిష్ చేసామండి.
హుహు. హ్మ్.
సో అక్కడ ఫిల్మ్ నగర్లో హోటల్ పెట్టడం జరిగింది.
హ్మ్. సో, ఇదంతా జరిగింది. తర్వాత ఇగ గొడవలయినాయి. ఆయనతో ఈయనతో నడుస్తున్నది. మొత్తానికి కథ ఇట్లా ఇట్లా నడుస్తున్నది.
ఇక బిజినెస్ అక్కడ సీజన్స్లో ఉన్నప్పటి నుంచే నాకు ఒక హాబీ అండి.
హ్మ్. హ్మ్.
ఎక్కువ బ్యూరోక్రాట్స్ని కానివ్వండి, పొలిటికల్ కానివ్వండి.
హ్మ్.
ఇప్పుడు పొలిటికల్ వాళ్ళకి ఏముంటుందండి, వాళ్ళు ఏదో అంటే మామూలుగా అందరితో బిజీ ఉంటారు.
బిజీలో ఉంటారు. హ్మ్.
అంటే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ అయినప్పుడు చాలా పెద్ద క్వాంటిటీలు అవుతాయి.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారు ఉన్నారు, వారి ఇంట్లో మ్యారేజ్ అయినప్పుడు గూడెం మైపారెడ్డి గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఎవరు మన టీఆర్ఎస్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు ఎవరున్నా కూడా సరే, నందైతే కమర్షియల్ లేకుండా రీజనబుల్గా చాలా దగ్గర ఉండి చాలా బాగా చేస్తాడనే ఒక ఆలోచనతో నాకు ఇచ్చేవాళ్ళండి.
హ్మ్. హ్మ్. ఈ లెక్కన బానే సంపాదించుంటారు మీరు. ఎంత ఒక 500,00,00,000 ఉన్నారా?
సార్ ఇప్పుడు 500 కోట్లు ఉన్నాయా, 200 కోట్లు ఉన్నాయా అంటే ఇప్పుడు నా పరిస్థితి మొత్తం జీరో చేసేసారు.
హ్మ్. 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 అరే!
అంటే నేను సంపాదించింది పేరు సంపాదించా.
ఎప్పుడో 2006, 7 నుంచి ఉన్నారు.
5,000 కోట్ల, 500 కోట్లు కాదు.
మంత్రులకి, ఎమ్మెల్యేలకి వాళ్ళ ఫంక్షన్‌లు చేస్తారు. ఆ! ఉంటాయి ఇంత పెద్ద.
అవునండి, అవన్నీ బ్రేక్ ఈవెనే కదా చేసి.
ఆ!
ఇప్పుడు బ్యూరోక్రాట్స్ దగ్గర సంపాదిస్తామా, పొలిటికల్ వాళ్ళ దగ్గర సంపాదిస్తామా?
హ్మ్.
సంపాదించాం కదా.
ఆ!
కానీ 5,000 కోట్లంత పేరు సంపాదించాను.
ఆ!
డబ్బులు కాదు, నేను ఎప్పుడు డబ్బులు చూడను, పేరు చూశాను, ఆ పేరు సంపాదించాను.
అంటే ఇప్పుడు చాలామంది మీ గురించి ఎంక్వైరీ చేస్తే ఏమంటారంటే, ఒక టైటిల్ పెట్టిర్రు మీకు. నందు సబ్కా బంధు అట. అందరికీ బంధువే నందు. అంటే మొత్తం ఈ పొలిటికల్ సినిమా ఈ సర్కిల్స్‌లో నందు పేరు మారుమ్రోగుతది.
అంటే అది గోవింద సినిమాలో బంధువు అంటే అందరికీ బంధువు అన్నట్టండి.
అంతేనా?
అది హిందీలో గోవిందదో సినిమా డైలాగ్ ఉంటుంది, nandu sab ka bandhu అంటే నందు అందరి బంధువు అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బహుశా నేను జైల్లో ఉన్నప్పుడు రమక్క కూడా ఒక ఇంటర్వ్యూలో ఈ మాటనే అన్నది, nandu sab ka bandhu, పాపం అనవసరంగా రమ్యారావు గారండి, రమ్యారావు గారు అన్నారు, పాపం అనవసరంగా ఆయన బలి చేశారు ఈ దాంట్లో, వాళ్ళ స్వార్థం గురించి నందుని మొత్తానికి ఈ బలి చేశారనేది ఒకటి తను కూడా చెప్పడం జరిగింది.
ఎవరు? రమ్యారావు గారా? ఆ! ఓకే. హ్మ్. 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 ఇప్పుడు మీరు డెక్కన్ కిచెన్ హోటల్ మీరు ఎన్నేళ్ళు నడిపించినారు?
2014 నుంచి అండి.
2014 నుంచి ఆల్మోస్ట్ 22 వరకి.
14 నుంచి. అంటే అంతకుముందు సదరన్ స్పేస్ అని ఉండేది.
అందరూ వచ్చేటోళ్ళా దాంట్లోకి?
అందరూ వచ్చేవాళ్ళు. తర్వాత ఫిల్మ్ నగర్‌లో ఉందని చెప్పి అప్పుడు ఈ సంతోష్ గారు ఉన్నారు కదండీ.
అందరూ వచ్చేటోళ్ళు. హ్మ్.
ఈ టీఆర్ఎస్ సంతోష్ గారు.
ఆ! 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 అవును.
సీజన్స్ మన సీజన్స్‌లో ఉన్నప్పటి నుంచే నాకు అక్కడ ఉద్యమం జరిగేటప్పుడు నేను కంప్లీట్ సపోర్ట్ చేసేవాడినండి.
హ్మ్.
నేను కంప్లీట్ ఉద్యమంలో ఓయూలో అక్కడ అప్పుడు మాకు లోకల్ ఎమ్మెల్యే బీజేపీ కిషన్ రెడ్డి గారు ఉండేవాళ్ళు.
ఓయూలో ఆహా! అక్కడ. హ్మ్. ఆ!
కిషన్ రెడ్డి గారికి ఎప్పుడొచ్చినా ఏ మీటింగ్స్ అయినా కూడా, తర్వాత ఈ ఈ తెలంగాణ హెసిటేషన్ అప్పుడు అక్కడ ఎవరు ఏ పార్టీకి సంబంధం కాదు. ఎవరు వచ్చినా కూడా నేను నాకు ఒక చాలా 5 ఫ్లోర్ల బిల్డింగ్ ఉండేది.
హ్మ్. హ్మ్.
బ్యాంకెట్ హాల్స్ ఉండేటివి, ఫుడ్ ఉండేది. సో అన్ని విధాలుగా వాళ్ళకి సపోర్ట్ చేసేవాడిని తెలంగాణ ఉద్యమంలో. అంటే ఇండైరెక్ట్‌గా తెలంగాణ ఉద్యమంలో నేను కూడా పాల్గొన్నాను అనుకోండి, వేరే విధంగా సపోర్ట్ చేశాను.
హ్మ్. అదే. అదే. ఆ! ఆ!
అక్కడ మీటింగ్ అయినప్పుడు కూడా ఎన్నోసార్లు నేను మీటింగ్ ఇచ్చాను. అక్కడ కేసీఆర్ గారి ఫ్యామిలీలో చందు అని వాళ్ళ అల్లుడు ఉంటాడు. వాళ్ళ అల్లుడు ఎంగేజ్మెంట్ కూడా అక్కడే జరిగింది.
ఆహా! హ్మ్.
అప్పుడే నాకు కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, అందరూ హరీష్ రావు గారు కానీ అక్కడ పరిచయం అయ్యారు.
హ్మ్. వెస్ట్ జూబ్లీహిల్స్ రాగానే ఇంకా పెరిగింది మీ పేరు ఇంకా పెరిగింది.
పిఆర్ ఇంకా పెంచాను. నేను అసలు ఇక్కడికి వచ్చిందే
మరి ఎట్లా పెరిగిందంటే ఇప్పుడు మీది డెక్కన్ కిచెన్‌కి వచ్చినప్పుడు ఏమన్నా సప్లై వేరే సప్లైలు ఏమన్నా ఉండేదా? ఫారెన్ బ్రాండ్‌లు?
లేదు లేదు, అట్లేం లేదు.
ఆ!
వేరే సప్లైలు, ఫారెన్ బండ్లు అంటే సిట్టింగ్ ఏముంటుందండి.
ఈవినింగ్ సిట్టింగ్ ఉంటే ఇంక అవే ఉంటాయి కదా! జనరల్.
ఇప్పుడు సాయంత్రం ఎవరు వచ్చినా మధ్యాహ్నం వస్తే భోజనం చేయించేవాడిని.
హ్మ్. ఐఏఎస్‌లు, ఐపీఎస్‌లు అందరూ వచ్చేవాళ్ళుగా మీ కిచెన్.
అందరూ వచ్చేవాళ్ళు, అందరూ వచ్చేవారు, ఆల్ పొలిటికల్ లీడర్స్ వచ్చేవాళ్ళు.
ఆ! హ్మ్.
మధ్యాహ్నం వస్తే భోజనము, సాయంత్రం వస్తే వాళ్ళకి ఏదైనా రిలాక్సేషన్లో ఏదైనా పార్టీ కావాలంటే పార్టీ అరేంజ్ చేసేవాడిని.
హ్మ్.
అంతే తప్ప వేరే సప్లై లాంటివి ఇంకా వేరే ఏం లేదండి.
హ్మ్. ఇప్పుడు సెలబ్రిటీల పార్టీలు అనంగానే రకరకాల పదార్థాలు, రకరకాల ఈవెంట్స్, కార్యక్రమాలన్నీ ఉంటాయి కదా!
లేదు, మనకు అట్లాంటివి ఏం లేవు.
అట్లాంటివి ఏం లేవా? హ్మ్.
మోకిల ఫామ్ హౌస్ లాంటివి ఏం లేవు.
డిమాండ్ అండ్ సప్లై దాని కింద సరఫరా చేసే అట్లాంటివి ఏమన్నా?
No no no, demand supply అట్లా నథింగ్ అండి.
అంతే.
ఓన్లీ ఫ్రెండ్షిప్, వాళ్ళది ఏదైనా కావాలంటే లిక్కర్ గిట్ట కన్జంప్షన్ చేసేవాళ్ళు అంతే తప్ప ఇంక అంతకంటే మించింది ఇంకేం లేదండి.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
ఎందుకంటే అంత పెద్ద పొలిటికల్ వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు ఏదో డ్రగ్స్ ఇంకేదో ఇంకేదో చేసుకోరు కదండి.
హ్మ్. హ్మ్.
ఓన్లీ లిక్కరే, వాళ్ళు ఏదో రిలాక్స్గా 1-2 పెగ్స్ తీసుకొని వెళ్ళిపోయేవారు. సో అట్లా నేను అందరికీ హోస్ట్ చేసేవాడిని. ఇప్పుడున్న కాంగ్రెస్లో ఉన్న చాలామంది వచ్చేవాళ్ళు, బీజేపీలో వచ్చేవాళ్ళు, అందరూ వచ్చేవాళ్ళు.
హ్మ్.
సో ఓన్లీ ఫ్రెండ్షిప్కే నేను ఇంపార్టెంట్ ఇచ్చేవానండి. చాలామంది అంటే నాకు బీఆర్ఎస్లో బీజేపీకి కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్లోనే ఎక్కువ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు.
హ్మ్. కానీ బాగా కామెడీ చేస్తట్టున్నారు మీరు. ఆ!
కామెడీ అంటే కొద్దిగా టైమ్లీ డైలాగులు చేసేవాడిని.
అంతేనా? టైమింగ్. హ్మ్.
సో అంత మంచి కామెడీ అంటే అందరూ చెప్పారు కూడా.
హ్మ్.
కేటీఆర్ గారు కూడా ఇద్దరు ముగ్గురు వెళ్ళి చెప్పారు, సార్ మీరు నందుని అంత
హ్మ్.
సీరియస్గా ఇది చేస్తున్నారు, అట్లా చేయకండి, ఆయన అందరితో కామెడీగా ఉండి అందరి పార్టీ అందరు ఏ పార్టీకి సంబంధించిన వాడు కాదు, కాబట్టి మీరు అంత సీరియస్గా అతని మీద యాక్షన్ తీసుకోకండి అంటే, ఇంకా తనేదో ఏం ఇన్ఫర్మేషన్తోనో వాళ్ళకి మరి వాళ్ళ టార్గెట్ ఏముండో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఢిల్లీ వాళ్ళని పెద్దవాళ్ళని
ఎవరెవరు వచ్చేవాళ్ళు మీ మీ కిచెన్‌కి? అంటే హోటల్‌కి ఎవరెవరు వచ్చేవాళ్ళు?
అందరూ వచ్చేవాళ్ళండి. ఇప్పుడు నాకు అక్కడ బాలమల్లు గారు ఇండస్ట్రియల్ చైర్మన్ ఉండేవాళ్ళు, మారెడ్డి శ్రీనివాస్ గారు సివిల్ సప్లై చైర్మన్ ఉండేవాళ్ళు, మేయర్ బొంతు రామ్మోహన్ గారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, తర్వాత టూరిజం శ్రీనివాస్ గారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడ ఎవరైనా కూడా చింతా ప్రభాకర్ గారు, రసమయి బాలకిషన్ గారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా టీఆర్ఎస్లో చాలామంది ఎమ్మెల్యేలు, చైర్మన్లు చాలామంది వచ్చేవాళ్ళు.
హ్మ్.
మంచిరెడ్డి కిషన్ రెడ్డి వాళ్ళ అబ్బాయి బంటి, మేమంతా బాగా క్లోజ్ ఉండేవాళ్ళం.
హ్మ్. ఓకే. ఆ!
అమ్మాయి కూడా చాలా మంచివాడు.
హ్మ్.
సో అక్కడ సాయంత్రం పూట అంతా రిలాక్సేషన్గా కూర్చొని కాసేపు వాళ్ళు బాగా బిజీగా ఉంటారు కదా మార్నింగ్ నుంచి పొలిటికల్గా, కాసేపు నవ్వుకొని అట్లా వెళ్ళిపోయేవాళ్ళం, కామెడీ చేసుకొని నిజంగా వెళ్ళిపోయేవాళ్ళం అంతే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో అంతే తప్ప రాజకీయంగా నాకు ప్రత్యేకంగా ఎక్కడ కూడా ఏ పార్టీ ఆ పార్టీ అని ఏం లేదండి.
సో, మీరు బిజినెస్ మీ బిజినెస్ మంచిగా నడవాలి. ఎండ్ ఆఫ్ the day అన్న కొంచెం జాలీ జాలీగా మీరు ఆ!
జాలీగా ఉండేవాడిని, జాలీగానే తిరిగేవాడిని.
హ్మ్.
సో అక్కడ వర్మ గారు కూడా అందుకే నాకు ఒక డైలాగ్ ఇచ్చారండి.
ఆ! ఏమని?
ఏ పార్టీ నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, అయినా అన్ని పార్టీల పెద్దవాళ్ళు నాకు కావాల్సిన వాళ్ళు అని చెప్పి ఒక డైలాగు పెట్టాడండి తను.
ఓకే.
అంటే చాలా న్యాచురల్ డైలాగ్ పెట్టాడు.
ఆహా! హుహు.
సో నాకు ఏంటి ఏం సంగతి కూడా చెప్పలేడు. ఒకరోజు నందుగారు ఇలా షూటింగ్ ఉంది రావాలండి అని చెప్తే, సార్ నేను సినిమా లేను సార్ అన్న. లేదు మీరు రావాలి అని చెప్తే వెళ్ళాను.
హ్మ్.
వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్లో నా 1 అవర్లో నా షూట్ కంప్లీట్ చేశాడు.
ఏం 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 చేశారు మీరు సినిమాలో?
అందులో ఒక క్యారెక్టర్ చేశానండి.
ఏందది? ఎక్కడ ఉందా ఏమన్నా? ఆ!
అది నేను తెప్పిస్తాను, నా ఫోన్ తెప్పిస్తాను, ఫోన్లో ఉంది.
ఓకే. ఆ! ఓకే. ఆ! ఓకే. ఆ! మనం ప్లే చేద్దాంలెండి. వీడియో ప్లే చేద్దాం. ఆ! ఓకే.
అదే అందులో ఉంది, మీకు చూపిస్తాను.
ఆహా!
సో ఒక ఢిల్లీ నుంచి వచ్చే ఒక
హ్మ్.
దూతగా, అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఢిల్లీ నుంచి ఒక వ్యక్తి వచ్చి జగన్కి ఒక ఆఫర్ ఇస్తాడు, ఇవన్నీ బంద్ చేసేయి, నీ మొత్తం నీ సంబంధించిన జాతకం నా దగ్గర ఉంది, నువ్వు మాకు సహకరించకుంటే నిన్ను చాలా ఇబ్బంది పెడతామంటే జగన్ తన మీద చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతాడు.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్. నువ్వు ఆ దూత మీరే.
ఆ దూతగా నన్ను క్యారెక్టర్ క్రియేట్ చేశారు.
ఆహా!
నేను సార్ ఇప్పటికే ఒక నన్ను లేని బ్లేమ్ చేస్తున్నారు అంటే నాకు చెప్పలేరు సారు, మీరు రేపు రండి సార్ ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అక్కడ వెళ్ళిన తర్వాత సడన్లీ నా డ్రెస్సింగ్ మొత్తం అఖిలేష్ యాదవ్ టైపు డ్రెస్సింగ్ వేసేసి ఒక చిన్న షార్ట్ అని చెప్పి ఒక షార్ట్లో తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
సరే ఓకే నో ఇష్యూ అని అప్పటికి చెప్పారు సారు, మళ్ళీ కాంట్రవర్సీ అవుతుంది సార్ అంటే ఏం లేదు పర్లేదు అని చెప్పి తీసుకున్నారు.
ఓకే.